తమ పెరుగు ఉత్పత్తుల నాణ్యతపై మీడియాలో, ముఖ్యంగా సాక్షి పత్రికలో వచ్చిన కథనాలు పూర్తిగా అవాస్తవమని, తప్పుదోవ పట్టించేలా ఉన్నాయని ప్రముఖ డైరీ సంస్థ హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్ తీవ్రంగా ఖండించింది. హర్యానాలో తమ ఉత్పత్తికి సంబంధించి విధించిన జరిమానాను ఆధారంగా చేసుకుని సంపూర్ణ వివరాలతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించింది. వాస్తవాలను ప్రజల ముందు ఉంచేందుకు తమ వివరాలను ప్రచురించాలని సాక్షి యాజమాన్యాన్ని ఇప్పటికే కోరినట్లు కంపెనీ స్పష్టం చేసింది. హెరిటేజ్ ఫుడ్స్ తెలిపిన వివరాల ప్రకారం హర్యానాలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తమకు 2025 డిసెంబర్ 18న జారీ చేసిన నోటీసును తాము 2025 డిసెంబర్ 31న అందుకున్నామని, దానిని సవాల్ చేస్తూ గురుగ్రామ్లోని ఫుడ్ సేఫ్టీ అపీలేట్ ట్రిబ్యునల్లో అప్పీల్ దాఖలు చేశామని పేర్కొంది. తమ వాదనలతో ఏకీభవించిన ట్రిబ్యునల్ ఆ నోటీసుపై స్టే విధించిందని తెలిపింది. ఈ విషయం కోర్టు పరిధిలో ఉన్నందున మీడియాలో ప్రచారం అవుతున్నట్లుగా జరిమానా చెల్లించాల్సిన అవసరం లేదని, అది నిలుపుదలలో ఉందని స్పష్టం చేసింది. హర్యానాలో అధికారులు తీవ్రమైన తప్పిదాల వల్ల శాంపిల్ సేకరణలో లోపం జరిగిందని హెరిటేజ్ ఫుడ్స్ తెలిపింది. శాంపిల్స్ సరిగ్గా కలపకపోవడం వల్ల కొవ్వు పైకి తేలి వాస్తవ ఉత్పత్తికి భిన్నమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉందని హెరిటేజ్ వివరించింది. గత 33 ఏళ్లుగా లక్షలాది మంది రైతులు, వేలాది మంది ఉద్యోగులు, ఫ్రాంచైజీలు, పంపిణీదారుల నిరంతరం కృషితో హెరిటేజ్ బ్రాండును ఉన్నత ప్రమాణాలతో నిర్మించామని కంపెనీ పేర్కొంది.